ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆలు పరోటా స్మూత్గా ఇలా మంచి స్పైసీగా రావాలి అనుకుంటే మాత్రం నేను చెప్పే పద్ధతిలో ఫాలో అవ్వండి. ఇదే స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. లొట్టలు వేసుకొని తింటారు, హెల్త్కి కూడా మంచిది. బంగాళదుంప అంటారా, అప్పుడప్పుడే తింటాం కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. మేమైతే రెగ్యులర్గా తింటామండి దుంప, అందుకే మాకేం చేయదు. అప్పుడప్పుడు తిన్న వాళ్ళకి ముడుకు నొప్పులు అంటారు. బాడీ మనకి ఏది అలవాటు పడుతుందో దానికి అగ్రి అయిపోవడమే అంతే. అప్పుడప్పుడు తింటాం కాబట్టి ప్రాబ్లం అయితే అస్సలు లేదు. ఇంకా మీకు చూపిస్తున్నాను కదా, నేను కొంచెం స్మాల్ సైజ్ దుంపలే తీసుకున్నాను. మనం ఏ సైజు దుంపలైనా ఎలాంటి దుంపలైనా తీసుకోవచ్చు. అది బంగాళదుంప అయి ఉండాలి. మెత్తగా ఉడకబెట్టుకోండి. ఉప్పు వేసుకొని ముందుగుండా ఉడకబెట్టుకోండి. అలాగని ఉప్పు ఎక్కువ వేసేసుకోకండి, మళ్ళీ అది ఎక్కువ ఉప్పు అయిపోయిందంటే చాలా ప్రాబ్లం అవుతుంది. కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోండి. తర్వాత కరివేపాకు, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా తెల్లుల్లిపాయలు అంటే వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. అన్నీ కొంచెం చిన్న చిన్న సైజులోనే కట్ చేసుకోండి. మీకు ఏదైతే చూపిస్తున్నానో గోధుమ పిండి, ఆ గోధుమ పిండి అనేది కొంచెం ఎప్పుడైనా చపాతీకి స్మూత్గా కొంచెం పట్టుకుంటే వేలు ఇలా లోపలికి వెళ్ళేలా ఉండాలి. హార్డ్గా ఉంటే చపాతీ గట్టిగా అయిపోతుంది. అదే పూరీకి అయితే గట్టిగా పిసుక్కోవాలి, చపాతీకి అయితే మెత్తగా పిసకాలి. ఎందుకంటే చపాతీ స్మూత్గా ఉంటుంది, పూరీకి అయితే ఆయిల్ లాగదనమాట. ఇంకా ఆనియన్స్ చూపించాను కదా, బాగా రెడ్గా వేగించాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా, అది మీ ఇష్టం, ఆయిల్ కొంచెం వేసుకున్నా ప్రాబ్లం అయితే లేదు. ఆనియన్స్ మిగతా అన్నీ కూడా బాగా వేగించాను. పోపు దినుసులు ఏమి వేయక్కర్లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత మనం ఏదైతే కలిపేసి ముందుగుండా ఉంచుకున్నామో వెంటనే కలుపుకొని పెట్టేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక 10 నిమిషాలు ఉంచితే ఏంటంటే పిండి అనేది కొంచెం మెత్తగా ఉంటుంది. మనకి పామేటప్పుడైనా తినేటప్పుడు కాల్చుకునేటప్పుడైనా స్మూత్నెస్ వస్తుంది అంతే. మీకు ఎప్పుడు కూడా నేను ముద్ద అనేది ముందు ముద్ద కొంచెం ఇలా చపాతీలా చేసి ముద్ద పెట్టి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఉండలా చేసి చేసేదాన్ని, బయటకు వచ్చేసి ఉండేది. అలా కాకుండా ఇలా మొత్తం చపాతీలాగా మనం తీసేసుకొని చపాతీ అంతా నేను వీడియోలో చూపించినలాగా మీరు స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు ఫోల్డ్ చేసుకొని చపాతీ అనేది మనం తీసుకుంటే అది అసలు స్ప్రెడ్ అవ్వదు, చక్కగా కాలుతుంది రెండు వైపులా కూడా, తినడానికి కూడా బాగుంటుంది. ఇది ఇలాగ చాలా సింపుల్ పద్ధతి. అలా ముద్ద మళ్ళీ చపాతీ పామి ముద్దేసి ఇవన్నీ తలనొప్పులు పడే కన్నా సింపుల్గా ఇలా చక్కగా కాల్చుకుంటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. అదిరిపోతుంది అంటే అదిరిపోతుంది. ట్రై చేయండి. చాలామందికి ఆలు పరోటా అంటే తెలిసి ఉంటుంది, నాకైతే తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలు పరోటా అంటే ఏమో తెలుసు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు ఎప్పుడు చేసింది లేదు, నేను తిన్నది లేదు. ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నాను ఇవన్నీ. ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి వీళ్ళు తిళ్ళు అనేవి.
ఎక్కడ లైఫ్ స్టైల్ అక్కడ అనుభవించేయాలి అంతే. మీకు చూపించిన విధంగా చక్కగా ఫోల్డ్ చేసుకొని అటువైపు ఇటువైపు మీడియం ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో ఫస్ట్ పెట్టుకోండి. దగ్గర ఉండండి, దగ్గరుండి ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేయండి. రెండు వైపులా అరుచుకుంటూ చపాతీని నేను ఎలా గడుస్తున్నానో అలా అరుచుకుంటూ మీరు కాల్చుకున్నారనుకోండి, లోపల కూర ఉడుకుతుంది, లోపల పచ్చిదనం కూడా పోతుంది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ట్రై చేయండి దోస్తులు, బాగుంటుంది ఆలు పరోటా. ఓకేనా? ఈ విధంగా మాట ఆలు పరోటా కర్రీ అనేది. కర్రీ చాలా ఈజీ. దీనికి మనం కర్రీ సింపుల్గా అలా తినేయవచ్చు, లేదనుకుంటే వేడివేడిగా చేసుకొని తినండి. చల్లగా అయిపోతే అంతగా బాగుండదు, వేడిగా బాగుంటుంది, కొంచెం గోరువెచ్చగున్నా బాగుంటుంది. మీకు ఇంకా కూర అనేది కొంచెం నేను ఎప్పుడు కూడా ఎక్కువ తీసుకుంటాను. ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే అదే కర్రీని కొంచెం వాటరు సాల్టు వేసుకొని పల్చగా చేసుకుంటాను అనమాట. ఈ కర్రీ వీళ్ళకి నచ్చుతుంది, అలాగే చేస్తాను. మీకు కావాలనుకుంటే వైట్ చట్నీ కూడా నా దగ్గర అప్పుడు ఉన్నది, నేను చెయ్యలేదు. వైట్ చట్నీ అంటే శనగ పలుకుల చట్నీ కూడా ఉంచుంటుని. అది ఇది కాంబినేషన్లో బాగుంటుంది. ఆ కాంబినేషన్లో తింటే ఇలాగ మెత్తగా వాటర్ లాగా చట్నీలా అన్నమాట. ఇది ఏదైతే ముద్ద ఉంచానో ఆ ముద్దను మళ్ళీ చట్నీలాగా ఎప్పుడు కూడా చేస్తాను. సింగిల్గా అయితే తినరు, వాళ్ళకి ఇంకా కర్రీ కావాలని చెప్పేసి అలా చేస్తుంటాను అనమాట. మీకు కూడా ట్రై చేస్తే నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా దీని గురించి మీరు ఏమైనా డౌట్స్ అడగాలనుకుంటే నాకు కింద కామెంట్ అనేది మెన్షన్ చేసేయండి, నేను దీనికి రిప్లై అనేది ఇస్తాను అనమాట. అదేనండి ఆలు పరోటా స్టైలు, ఇంకేం కాదు. ఇది పెద్ద కష్టం కాదు, ఇది ఒక పెద్ద బ్రహ్మ విద్య అయితే అస్సలేం కాదు. ఇదే ఇలా ఉడకనివ్వాలి. ఒత్తి నీళ్ళు పోసేసి వేడి చేసామనుకోండి బాగుండదు. కొంచెంసేపు ఉడికింది అనుకోండి, అలాగా ఉడికితే ఏంటంటే కొంచెం ఉప్పు కారం అంతా పడుతుంది, తినడానికి కూడా బాగుంటుంది. మొత్తం అన్నీ కాల్చేసాను, స్మూత్గా చక్కగా నాజుగ్గా ఎలా రెడీ అయిపోయినాయి మీరే చూడండి. లోపల కూడా ఉడికిపోతుందండి, తినడానికి కూడా సమోసా స్టైల్లో ఉంటుంది, బాగుంటుంది. ఇదే విధంగా కాల్చుకోవాలి, మాడగొట్టకూడదు. శుభ్రంగా ఇలాగ నీట్గా కాల్చుకొని తినాలి.